ఆధ్యాత్మిక వాడగా పేరుగాంచిన కోనసీమ జిల్లా కె గంగవరం మండలం సత్యవాడ గ్రామం శ్రీరామ నవమి ఉత్సవాలకు ముస్తాబైంది. ప్రతి ఇంట్లోనూ ఆడపడుచులను, బంధువులను ఆహ్వానించి తమ ఇంట్లో పెళ్లి మాదిరిగా స్వామివారి కళ్యాణం జరుపుతారు. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. చలువ పందిళ్ల అలంకరణ కోసం గ్రామంలోని ప్రతి ఒక్కరూ రేయింబవళ్లు కష్టపడతారు. మహాశివరాత్రి పర్వదినం నుంచి పందిళ్లలో అలంకరించి పూల కుండీల తయారీలో నిమగ్నమవుతారు. ఉగాది నుంచి పందిళ్ల నిర్మాణం చేపడతారు. పూల కుండీలు ప్రత్యేక ఆకర్షణ. ప్రత్యేకంగా విజయవాడ నుంచి తీసుకుని వచ్చిన క్రేఫ్, గున్న పేపరు, వార్నిష్ పేపరుతో గులాబీ, చామంతి, మందారం, మల్లె, పొద్దుతిరుగుడు, నైటీ క్వీన్ వంటి పూలను కాగితాలతో తయారు చేస్తారు. ఐదు వేల అరవై పూలతో ఒక కుండీని తయారు చేస్తారు. ఒక్కో పందిరిలో సుమారు యాభై కుండీలు, అంతకంటే ఎక్కువ అలంకరిస్తారు. ఇవి సహజమైన పూల మాదిరిగా చూపరులను ఆకట్టుకుంటాయి.
కోనసీమ జిల్లా కే గంగవరం మండలం సత్యవాడ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా చేయుటకు పెద్దలు నిశ్చయించినారు. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని శ్రీ స్వామివారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం.